చిన్నబాబును డిప్యూటీ సీఎం చేయాలనుకున్నారు. అసలు ఆయనకైతే సీఎం కూడా కావాలని ఉంది. ఎందుకనో అది ఆగింది. అవలేక ఆగింది తప్పితే ఆగితే ఆపితే ఆగింది కానే కాదు. కానీ ఇప్పుడు వాటి కోసం ఓ మెట్టు ఎక్కించాలని, దానికి మహానాడును వాడుకోవాలని డిసైడ్ అయ్యారు. లోకేష్ను వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రకటించబోతున్నారని ముందే చెప్పేస్తున్నారు. మొదటి రోజు ఆ సిగ్నల్స్ క్లియర్ కట్గా కనిపించాయి. కార్యకర్తల నుంచి ఎమ్మెల్యేల వరకు టీడీపీ అనుకూల మీడియా ఛానల్ మైక్ ముందు ఆ విషయం చెప్పేశారు. లోకేష్కు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వాలని పార్టీ బాధ్యతలు ఆయనకు అప్పజెప్పి చంద్రబాబు సీఎంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నట్లు చెప్పుకొచ్చారు.
కానీ ఒకటే ఒకటి మేము కోరుకునేదన్నా, ఈ సందర్భంగా నేను ఒకటే ఒకటి, పార్టీ సంపూర్ణ బాధ్యతల్ని లోకేష్కి, యువకుడికైనా లోకేష్కి అప్పగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే అన్నా మీరు మంచి పరిపాలన తెచ్చుడు కాదనడం లేదు, కానీ నారా లోకేష్కి సంపూర్ణంగా ఈ పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించాలని నేను కోరుకుంటూ.
ఇవన్నీ చెప్పించినవే అనటంలో సందేహం ఏమీ అవసరం లేదు. అంటే లెక్క ప్రకారం రేపు చంద్రబాబు కూడా లోకేష్ డైరెక్షన్లో పనిచేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం అంతా లోకేష్ నడిపించేస్తున్నారు. అయితే అందుకు అవసరమైన హోదా లేదు. ఇప్పుడు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిలోకి వచ్చాక అది అధికారికం అయిపోతుంది. ఏ మంత్రినైనా పిలవచ్చు, ఏ ఎంపీనైనా పిలవచ్చు, కేంద్ర మంత్రి అయినా సరే రావాల్సిందే. ఇప్పుడు చేస్తున్నదే అధికారం అయిపోతుంది. మొదటి రోజు చంద్రబాబు తర్వాత లోకేష్ మాట్లాడారు. ఇదో సిగ్నల్. ఇక లోకేష్ ఆరు శాసనాలను ప్రతిపాదించారు. అవి కీలకమని, పార్టీ అవి అమలు చేయాలని, ఫాలో అవ్వాలని, పార్టీ కాలానికి తగ్గట్లుగా మారాలని ఇలా దాదాపు పార్టీ అధినేతలాగే మాట్లాడారు. ఎవరు అవునన్నా కాదన్నా టీడీపీ ఇక లోకేష్ కనుసన్నల్లోనే ఉంటుంది. సర్కార్ కూటమిది కావటం వల్లే ఇబ్బందులు వస్తున్నాయి. డిప్యూటీ సీఎం పవన్ అయితే ఓకే, లోకేష్ ఏ హోదాలో చేస్తారన్న ప్రశ్నలు ఇప్పటిదాకా వచ్చాయి. అదే వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే ఆ సమస్య ఉండదు. పార్టీ అధినేతగా ఎవరితోనైనా మాట్లాడొచ్చు, ఒక్క జనసేన, బీజేపీ మంత్రులు, ఎమ్మెల్యేలతో తప్ప. అయితే వారిలో కూడా చాలా మంది ఇప్పటికే లోకేష్ మనసరిగి ప్రవర్తిస్తున్నారు. మూడవ రోజు లోకేష్ను వర్కింగ్ ప్రెసిడెంట్ చేయటం అయితే ఖాయం. ఇప్పటికే మహానాడుకు వచ్చిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, నేతలు, కార్యకర్తలు అంతా లోకేష్ చుట్టూనే తిరుగుతున్నారు. లోకేష్ కనుసైగలతోనే పనిచేస్తున్నారు. గత మహానాడుకు ఈసారికి చాలా తేడా స్పష్టంగా కనిపిస్తోంది. లోకేష్ పూర్తిగా పట్టు సాధించినట్లు తెలిసిపోతోంది. వర్కింగ్ ప్రెసిడెంట్ అవటం లాంఛనప్రాయం మాత్రమే. కాకపోతే ఈ పరిణామం తర్వాత లోకేష్ మరింత స్వేచ్ఛగా పనిచేయటం మొదలు పెడితే కూటమి ప్రభుత్వంలో ఎలాంటి ఇబ్బందులు వస్తాయి అనేటువంటిది చూడాలి. ఇప్పటికే పవన్ లోకేష్ మధ్య ఇంటర్నల్ రిఫ్ట్ నడుస్తూ ఉంది. ఎన్ని పరిణామాలు వచ్చినా జరిగినా ఎన్ని మాటలు పైకి చెప్పినా అది అంతకంతకు పెరుగుతోంది తప్పితే తగ్గటం లేదు. రేపు లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో తాను ఇప్పుడు చేస్తున్న అజమాయిషీ పరిధి పెంచేస్తే ఆ విషయంలో పవన్ నెగటివ్గా రియాక్ట్ అవుతారంటంలో సందేహం లేదు. జనసేన మంత్రులు ఎమ్మెల్యేల వరకు పవన్ జాగ్రత్త పడి కట్టడి చేస్తే కూడా సమస్యలు పెరిగే ఛాన్స్ ఉంది. పెద్ద మనిషిగా చంద్రబాబు నాయుడు ఎంతగా ఉన్నప్పటికీ ఈ విషయంలో మాత్రం ఏమీ చేయలేరు అని ఇప్పటికే తేలిపోయింది. సెట్ చేస్తే బీజేపీ పెద్దలే చేయాలి. అందుకే ముందు జాగ్రత్తగా లోకేష్ మోదీకి దగ్గరయ్యారంటున్నారు. ఈసారి మోదీని, కేంద్రాన్ని పొగడటం, అమరావతి సభలో సైతం ఇదే అజెండాగా పెట్టుకుని మాట్లాడటం జరిగిపోయాయి. ఆ తర్వాత మోదీ ఇంటికి లోకేష్ ఫ్యామిలీతో సహా వెళ్ళి కలిసి తాను కూడా మోదీ మనిషినేనని చూపించుకున్నారు. దీంతో వాళ్ళ ఆశీర్వాదాలు ఉన్నాయనే చెప్పుకుంటున్నారు. పవన్ కున్న బలం, ఇమేజ్ తర్వాత బీజేపీయే. తన విషయంలో బీజేపీని న్యూట్రలైజ్ చేసినా లోకేష్ సక్సెస్ అయినట్లే. మరేం జరుగుతుందో పొలిటికల్ స్క్రీన్ పైన చూద్దాం.